గుర్తించి ఎస్సీలకు మత స్వేచ్ఛ కల్పించాలనేటువంటి డిమాండ్తో అనేక సందర్భాల్లో గత ముఖ్యమంత్రి గారిలను, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు గత కాలంలో వారు ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భాల్లో ఈ అంశం గురించి వారి దగ్గర లేవనెత్తినప్పుడు ఇప్పటి ఈ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్న సందర్భంలో వారు అసెంబ్లీలో దళిత క్రైస్తవుల అంశం గురించి వారు అసెంబ్లీలో లేవనెత్తి దళిత క్రైస్తవులకు ఎస్సీలుగా గుర్తించి వారిని ఆదుకోవాలని వారు క్రైస్తవుల పక్షంగా వారు తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సభలో ప్రవేశపెట్టగా భాజపా శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు కూడా మద్దతు ప్రకటించారు.
చట్టబద్ధమైన రాయితీల విషయంలో దళిత క్రిస్టియన్లకు మరియు సిక్కు మతం, బౌద్ధ మతంలోకి మారిన షెడ్యూల్ కులాల వారి మధ్య వివక్ష ఉంది. ఎవరైతే షెడ్యూల్ కులాలు ఉన్నారో వారికి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరం కూడా ఎవరైతే క్రిస్టియన్ చేరినా, ఏ కులంలో ఏ మతం లేకపోయినా వాళ్ళు ఏ కులంలో అయితే పుట్టారో ఆ కులంలో ఉండే ఇబ్బందులన్నీ వాళ్ళ ఇంకా కూడా వెంటాడుతున్నాయి. కాబట్టి వాళ్ళకు తప్పకుండా షెడ్యూల్ కులాలకు వచ్చే అన్ని రిజర్వేషన్లు కానీ అన్ని వసతులు కానీ వర్తింపజేసే విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది. ఈ తీర్మానాన్ని ఏకగ్రీవంగా అందరూ కూడా బలపరిచి ఆమోదించవలసిందిగా మరొకసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
కానీ దళిత క్రైస్తవులు అంశం గురించి తీర్మానం చేశారు, కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. కానీ మరి అది ఇప్పటికీ ఏమైందో అర్థం కానటువంటి పరిస్థితి మనం చూచాం. అలాగనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు కూడా ఈ దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలి, వీరు సామాజికంగా వీరు షెడ్యూల్ కులంలో ఉండి క్రైస్తవ్యం స్వీకరించినంత మట్టుకు వీరి యొక్క స్థితిగతులు మారలేదు కాబట్టి వీరిని కూడా ఎస్సీలుగా గుర్తించాలని అసెంబ్లీ తీర్మానం చేశారు. చేసినటువంటి తదుపరి కొన్ని దినాలకి వారు కాలం చేశారు. ఆ తదుపరి రోసీ గారు ప్రభుత్వం వచ్చింది. ఆ నివేదికని కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. కానీ దళిత క్రైస్తవుల అంశం ఆ తీర్మానం ఏమైందో ఇప్పటికీ ఏమైందో అర్థం కాని పరిస్థితి. ఆ తదుపరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వారు దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలని ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడే కాకుండా ప్రత్యేకముగా విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వీరు మరలా మరొకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలని మళ్ళీ తీర్మానం చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. వీరు కూడా దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలని అసెంబ్లీలో తీర్మానం చేశారు.
ఇంతకు ముందు గత శాసనసభలో కంబైన్డ్ ఆంధ్ర రాష్ట్రంలో నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లో ఒక తీర్మానం కంబైన్డ్ ఆంధ్ర రాష్ట్రంలో చేయడం జరిగింది, పంపించడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ ఈ రోజు మళ్ళీ మన చట్టసభలో మనం కూడా ఇదే తీర్మానం మళ్ళీ చేస్తూ ఈ రోజు పంపిస్తా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇక్కడ అధ్యక్ష ఎందుకు ఈ తీర్మానం చేయాల్సి వస్తా ఉంది అనే దానికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఇదే విషయం సుప్రీంకోర్టులో కేసు జరుగుతా ఉంది. ఆ కేసులో ఆంధ్ర రాష్ట్రం తరపున అఫీషియల్ గా ఇంప్లీడ్ అయ్యి కేసు గురించి కేసులో కూడా అఫీషియల్ గా ఇంప్లీడ్ అయ్యి మన వాదన వినిపిస్తా ఉన్నాం ఈ సద ఈ విషయంలో చెప్పడానికి. ఎందుకు ఈ విషయం కూడా ఇంత గట్టిగా తీసుకుని ఎందుకు ఇంత గట్టిగా చెప్తా ఉన్నామనంటే అధ్యక్ష, కారణం ఏంటంటే అధ్యక్ష, ఒక దళితుడు ఇది వరకు తాను ఆచరిస్తా ఉన్న మతాన్ని విడిచి మరొక మతంలోకి తాను వెళ్ళినంత మాత్రాన వారి సాంఘిక గాని ఆర్థిక గాని జీవన స్థితిగతుల్లో ఎలాంటి మార్పు రాదు అన్న సంగతి ఇక్కడ ఉన్న మన అందరికీ కూడా తెలుసు. మతం అన్నది నాలుగు గోడల మధ్య ఆ మనిషికి ఆ దేవుడికి ఉన్న సంబంధం. ఆ మనిషి ఏ మతంలోకి వెళ్తే ఏ రకంగా ఎవరికి నష్టం జరుగుతుంది అన్నది, ఎవరికి అన్యాయం జరుగుతుంది అన్నది, ఎవరికి ఏ రకంగానూ ఏమి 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 జరగదు అన్న సంగతి కూడా తెలిసిన విషయమే అధ్యక్ష. అయినప్పటికీ కూడా కేవలం మతం మార్చిన మార్పిడి వల్లనే వీళ్లకు రావాల్సిన ఎస్టీ హక్కు, ఎస్సీ ఎస్సీల హక్కులు హక్కులను వీళ్ళకు రాకుండా పోవడం అన్నది అన్యాయము అని చెప్పి ప్రధానంగా ప్రధా ప్రధానంగా ఖచ్చితంగా నమ్ముతా ఉన్న సభగా ఈ తీర్మానం చేసి వాళ్లకు తోడుగా ఉండే కార్యక్రమం ఖచ్చితంగా.
ప్రతిధ్వనికి స్వాగతం. దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలి. క్రైస్తవం లేదా ముస్లింలోకి మతం మారితే రిజర్వేషన్ల ఫలాలు కోల్పోవాలా? దేశంలో దశాబ్దాలుగా జరుగుతోన్న చర్చ ఇది. ఇదే విషయంలో దేశ సర్వోన్నత న్యాయస్థానంలోనూ ఎన్నో కేసులు దాఖలయ్యాయి. ఈ ఆగస్టు నెలలోనే షెడ్యూల్డ్ కులాల వారు అనుభవిస్తున్న రిజర్వేషన్ సౌకర్యాలను ఇతర మతాలకు చెందిన దళిత సభ్యులకు విస్తరించవచ్చా లేదా అన్నదానిపై కేంద్రం వైఖరి స్పష్టం చేయాలని ఆదేశించింది సుప్రీం. ఈ పరిణామాలకు కొనసాగింపుగా ఓ కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. మతం మారిన దళితులకు ఎస్సీ హోదా కల్పనపై అధ్యయనానికి భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కేజీ బాలకృష్ణ నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేసింది. ఇదే అంశంపై నేటి
ఈ తీర్మానాలు చేయటం, ఆ నివేదికలను కేంద్ర ప్రభుత్వానికి పంపించటం, కేంద్ర ప్రభుత్వం ఈ పనికిరానటువంటి కాగితాల కింద చూస్తున్నారో లేకపోతే అసెంబ్లీ తీర్మానాలను అది ఎంత గౌరవార్థమైనటువంటి సభ నుంచి వచ్చింది, ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశవ్యాప్తముగా ఉన్నటువంటి క్రైస్తవులు మత స్వేచ్ఛ లేక దళితులైనటువంటి వారు ఏ విధమైన కష్టాల పాలైపోతున్నారన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు తీర్మానాలు చేసి కేంద్రానికి పంపిస్తుంటే కేంద్రము పట్టించుకోకుండా పక్కకు పడవేయటం చాలా ఘోరం. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం తదుపరి రాజ్యసభలో, పార్లమెంటులో అసెంబ్లీ సభ్యులుగాను రాష్ట్ర ముఖ్యమంత్రులుగాను గెలుపొందినటువంటి ఈ ప్రజాప్రతినిధులు మీరు ఈ దళిత క్రైస్తవుల అంశం గురించి చర్యలు తీసుకుని న్యాయమైనటువంటి ఈ కోరికను దళితులకు మత స్వేచ్ఛ కల్పించాలి, దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించి ఆదుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. George Srimantula, national president, Indian Christian Federation.